హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherry and Shu Wonders. ఈరోజు వీడియోలో నేను మీకు స్వీట్ కార్న్తో వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి పిల్లలకి ఎప్పుడు స్వీట్ కార్న్ మనం కుక్ చేసి ఇస్తాం కదా, అలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. అండ్ చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మనం ముందుగా స్వీట్ కార్న్ ఈజీగా ఎలా తీసేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఇలా ఒక్క లైన్ వరకు ఇలా నైఫ్తో ఫస్ట్ ఒక రో మొత్తం తీసేసేయాలన్నమాట. తీసిన తర్వాత చూపించాను కదా, ఇంకా నెక్స్ట్ మనం హ్యాండ్తో ఈజీగా ఫింగర్స్తో ఇలా తీసేయచ్చు. ఫస్ట్ ఒకటి తీసేసామంటే నెక్స్ట్ వన్ చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇవి తీసుకోవడానికి మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అస్సలు అవసరం లేదు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఫాస్ట్గా తీసేస్తామన్నమాట. ఇలా మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత వీటిని కుక్ చేయాల్సిన అవసరం లేదు, మనం నార్మల్గానే చేసేసుకోవచ్చు అనమాట. అలాగే చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, అస్సలు టైం ఎక్కువ తీసుకోదు. ఇలా మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కాస్త కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. అంటే మొత్తం మరి డీప్ మిక్స్ చేయాల్సిన అవసరం ఏం లేదు, కాస్త నార్మల్గా గ్రైండ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి, ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు పిండి యాడ్ చేసుకోండి. కొద్దిగా మిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, కరివేపాకు తరుగు కూడా వేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోలేదన్నమాట, మీరు కావాలంటే వేసుకోండి. నేను పిల్లలు తినలేరు అందుకని వేయట్లేదన్నమాట.
యాక్చువల్లీ మా పిల్లలైతే కారం చాలా తక్కువ తింటారు, సో నేను అందుకని తక్కువ వేసుకుంటున్నాను. కొద్దిగా కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ ఒక పావు స్పూన్, ఒక పావు స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి ఒక పావు స్పూన్. ఈ మొత్తాన్ని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేలా కలుపుకొని, మీకు ఏమన్నా పిండి కానీ కాస్త లూజ్గా అనిపించిందంటే కాస్త శనగపిండి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇవి మనం వేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా కాస్త మరీ గట్టిగా కాకపోయినా కాస్త గట్టిగా అయితే కలుపుకోవాలి, మనకు వడలు వేసుకోవడానికి ఈజీగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవడమే. మీకు చేయితో వేయడం వచ్చేస్తే వేసేయండి, లేకపోతే ఏదైనా ఒక కవర్ మీద కానీ ఆకు మీద కానీ వేసి వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకోవాలి. ఇది చేయడానికైతే ఒక 15 మినిట్స్లో చేసేయచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ లాగా మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు చాలా హెల్తీగా అండ్ టేస్టీగా స్వీట్ కార్న్ వడలు రెడీ చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన పిండి అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని గిన్నె ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక ఈ మొత్తాన్ని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకొని ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు. మనం వీటిని టమోటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching. ఇలా లోపల వరకు కుక్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. Thank you.